సర్వాధికారి అయిన యేసుక్రీస్తు నామం పేరట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచూ ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపావార్త యెహోషువ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మీ దేవుడైన యెహోవాను హత్తుకొని ఉండవలెను. క్రీస్తునందున్న దేవుని ప్రియులరా, ఒక శ్రేష్టమైన కృపావార్తను ప్రభు మనకు తెలియచేస్తున్నాడు. ఈ లోకములో అనేక మంది ప్రభు రాకడను గురించి ఎరుగక లోకాన్ని, లోక సంబంధమైన వాటిని హత్తుకుని జీవిస్తున్నారు. సాతానును, సాతాను సంబంధమైన క్రియలను హత్తుకుని జీవిస్తున్నారు. ప్రియులరా, సాతానుకు వాడి సంబంధమైన వారందరికీ ఎప్పటి నుంచో భద్రము చేయబడిన నరకాగ్ని. లోకమును దాని ఆశలు గతించిపోవును అని కూడా వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు లోకమును దాని ఆశలు నెరవేర్చువారు దానితోనే నశిస్తారు. సాతానును వాడి సంబంధమైన క్రియలు చేయువారు వాడితో పాటు వాడి గుంపుతో పాటు నరకానికి వెళ్ళిపోతారు. అయితే మనం మాత్రం ప్రభు రాకడ దినాలలో జీవించుచున్నాం గనక నిశ్చయముగా మన ప్రభు అయిన యేసు క్రీస్తును, అనగా మన కోసం ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించి సర్వస్వమును త్యాగం చేసిన మన యేసును మాత్రమే హత్తుకుని జీవించవలెను. ప్రియులారా, యేసుక్రీస్తు భూమి మీద జీవించేటప్పుడు ఎన్నో వేల మంది ప్రజలు ఆయనను వెంబడించేవారు. ఆయనను వెంబడించుచున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన బోధిస్తున్న వాక్యమును విని ఆయనను హత్తుకుని ఉండిరి అని వాక్యం సెలవిస్తుంది. నిశ్చయముగా బర్నబా గారు కూడా ఇలాగే సంఘానికి చెప్తూ ఉన్నారు. ఏమనంటే, మీరందరూ దేవుని సంఘమును హత్తుకుని ఉండాలి, యేసుక్రీస్తును హత్తుకుని ఉండాలి అని బర్నబా గారు కూడా అనేక మంది క్రొత్త నిబంధన విశ్వాసులకు బోధించాడు. ఈ రోజున నేను కూడా దేవుని ప్రేమను బట్టి మీకు తెలియచేస్తున్న మాట, ప్రియులారా, ప్రభు రాకడ సమీపంగా ఉంది. ఏమాత్రమును లోకమునైన దాని క్రియలనైనా ఆశించి క్రీస్తు యేసును విడిచిపెట్టే మనస్సు మీలో కలక్కోకుండా దాని నుండి తొలగించబడిన వారై క్రీస్తు యేసును హత్తుకుని ఉండి ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడదుము గాక. ఆమేన్. దేవుని ప్రియులారా, మనం యేసుక్రీస్తును హత్తుకుని ఉండుట వలన మనకు కలిగే ఆశీర్వాదాలేంటో మూడు మాటలు చక్కగా మనం ధ్యానం చేసుకుందాం. మోషే గారు ఇశ్రాయేలు ప్రజలతో ఇలాగంటారు, నేటి వరకు మీరు ప్రభుని హత్తుకుని ఉన్నారు గనుక నేటి వరకు మీరు సజీవులై ఉన్నారు అని అంటారు. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నలభై సంవత్సరాలు అరణ్య యాత్ర చేశారు. ఈ అరణ్య యాత్రలో ఎన్నో మంది ఆకులు రాలినట్టుగా రాలిపోయారు. కొందరు సనగటం వలన చనిపోయారు, కొందరు తిరుగుబాటు చేయటం వలన చనిపోయారు, కొందరు గర్వించటం వలన చనిపోయారు, కొందరు వెనుతిరిగి ప్రయాణం చేయటం వలన చనిపోయారు. కానీ కొందరు సజీవులుగా నిలపబడ్డారు. ఎందుకు సజీవులుగా నిలపబడ్డారు? దేవుని హత్తుకుని ఉన్న కారణమున. ప్రియులారా, ఈ రోజున హఠాత్తుగా మరణాలు ఎందుకు వస్తున్నాయి? తెగులు వలన మనుషులు ఎందుకు చనిపోతున్నారు? నానా విధములైన వ్యాధుల చేత, సమస్యల చేత హత్యలు జరుగుతూ ఎందుకు మనుషులు చనిపోతున్నారంటే క్రీస్తు యేసును హత్తుకుని ఉండకపోవటం వలనే. దేవుని ప్రియులారా, ఈరోజు నీవు నీ కుటుంబం యేసును హత్తుకుని ఉన్నట్లయితే ఈ లోకములో దీర్ఘాయుషును దేవుడిచ్చి సజీవుల దేశంలో నిన్ను దేవుడు నిలుపుతాడు. అంత మాత్రమే కాదు, ఎప్పుడును కన ఎప్పుడును అంతము కాని ఆయన సుందరమైన యెరూషలేము ప్రాకారం కలిగిన రాజ్యములో కూడా యుగ యుగాలు ఆయన సన్నిధిలో సజీవులుగా ఉండుటకు దేవుడు మన కృపనిస్తాడు. కనుక మనం ఈ భూమి మీద జీవించినంత కాలం మన యేసునే మనం హత్తుకుని ఉందుముగాక. ఆమేన్. రెండవదిగా ఆశీర్వాదాన్ని మనం గమనిస్తే, హిజ్కియా తన బ్రతుకు దినాలన్నిట దేవుని హత్తుకుని ఉన్నాడని, అతని వంటి రాజు తన ముందు గాని తన తర్వాత గాని లేడని వాక్యం సెలవిస్తుంది. హిజ్కియా దేవుని హత్తుకుని ఉండటం వలన అతను కలిగిన ఆశీర్వాదం ఏంటో ఆ ఆశీర్వాదమే మనం ప్రభుని హత్తుకుని ఉంటే మనకు కూడా కలుగుతుంది. మొట్టమొ రెండవ మాట, మనం ఏ ఆశీర్వాదం మనకు కలుగుతుంది ప్రభుని హత్తుకుంటే, హిజ్కియా హిజ్కియా దేవుని హత్తుకుని ఉండటం వలన దేవుడు అతనికి తోడై ఉన్నాడు అని చెప్తుంది వాక్యం. ఈ రోజున మనం కూడా దేవుని హత్తుకుని ఉంటే ఆయన మనకు తోడై ఉంటారు. బంధువులు విడిచిపెట్టారని, రక్త సంబంధికులు విడిచిపెట్టారని, నమ్మిన వారు ఆప్తులు అయిన వారు విడిచిపెట్టారన్న బాధ మనకుండదు. యేసును హత్తుకుని ఉండటం వలన ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు. యుగ సమాప్తి వరకు సదాకాలం మనతోడే ఉంటాడు. ఎప్పుడైతే ఆయన మన తోడై ఉంటాడో మనకు అన్ని విషయాలలో కార్యాలు ఆశీర్వాదకరంగా జరుగుతాయి. మన జీవితాలలో మేలులు, దీవెనలు, ఆశీర్వాదాలు సమృద్ధిగా మన తలల మీద కుమ్మరించబడతాయి. దేవుని ప్రియులారా, అందుకై మనం యేసును హత్తుకుని ఉండాలి. మూడవ ఆశీర్వాదాన్ని మనం గమనిస్తే, ఇదే హిజ్కియా ప్రభుని హత్తుకుని ఉండటం వలన అతడు ఎక్కడికి వెళ్ళినా సరే అన్ని విషయాలలో దేవుడు విజయం కలగ చేస్తున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. అశూరియులు మీదకొచ్చినా, ఫిలిస్తీన్లు మీదకొచ్చినా ఈ హిజ్కియా గారికి ఎక్కడికి వెళ్ళినా గొప్ప విజయం కలుగుతుందని, ప్రభుని హత్తుకుని ఉండటం వలన అతని జీవితంలో జయ జీవితం ఉందని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున నీ మీదకి ఎన్నో మంది శత్రువులు రావచ్చు. ప్రియులరా, మనుషులు శత్రువులు కానే కాదు. అప్పులని శత్రువులు, రోగాలని శత్రువులు, వ్యాధులని శత్రువులు, సాతాను అనే శత్రువు, నీ శరీరమే నీకు ఒక శత్రువు. ఇలాంటి శత్రువులన్నింటినీ జయించి ఒక జయ జీవితాన్ని మనం చేయాలంటే మనము తప్పనిసరిగా యేసును హత్తుకుని ఉండాలి. ఎవరు యేసును హత్తుకుని ఉంటారో వారి జీవితంలో జయ జీవితం ఉంటుంది. కనుక దేవుని ప్రియులారా, ఈ మూడు ఆశీర్వాదాలు మనం పొందుకున్నట్లుగా మనం నిశ్చయముగా ప్రభు రాకడ వరకు ఆయనను హత్తుకుని జీవించదుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన యేసయ్యా, నీకు స్తోత్రం. ఈ రోజున మీరు మాకు నేర్పించిన శ్రేష్టమైన పాఠాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. తిరుగుబాటు చేసి అవిధేయులంగా లోకాన్ని ప్రేమించి నిన్ను విడిచిపెట్టుకోకుండా ఎల్లప్పుడూ నిన్ను హత్తుకుని ఉండే మనస్సు, కృప మీరు మాకు అనుగ్రహించండి. నిన్ను హత్తుకునుట వలన కలిగే దీ దీవెనలు, ఆశీర్వాదాలు నాకు, ఈ మాటలు వింటున్న బిడ్డలకు మీరు అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.